पंडित मनया अना नाराण वरा स्वेण स्वरूपेना उभयो वर्ष वर्षा मृत्यर्शे

ब्रह्मा नारायण विवाह विधि कन्या राह करागर वजहध महे प्रिया बलगोधा महेशीर गाधि बिगंध महे भगवरा गंधवा गो वीर बलधिया बंद

ఇప్పుడు కన్యాష్ అమ్మారు గోత్రం అందుకున్నారు పుట్టింది నాది రేపు తాతపి తాతపి రేపు అంటే అమ్మారుకి సముద్రస్య పుత్రి ఎవరి పుత్రి సముద్ర అమ్మవారు పుత్రి నారాయణ సముద్రదేవరు అది సముద్రస్య పుత్రి పౌత్రి వాడంటే మహాసముద్రాప్త సాగ ఏ కదా అందులో మహాసముద్రస్య వాళ్ళ సాగరం హౌత్రి అని సాగరం భస్య సర్పణ మహాసాగరం తాత సాగర సౌమ్య సాగరం సౌమ్య సాగరస్య పుత్రి అంటే సరే ఈ గోత్రము ఈ గురంలో తెలిసింది మళ్ళీ అమ్మవారిని అమ్మవారి బిడ్డ గుణాలి ఇట్లా ఉన్నాయి మంచిగా ఉందా చంచలా ఉందా ఉండగా వాటిలో చేసిన పని చేస్తుంది చెప్తున్నాడు మా బిడ్డానికి లక్ష్మీనే

గ్రహలక్ష్మి ధనలక్ష్మి సంతాన లక్ష్మి ఐశ్వర్య లక్ష్మి కేటీ లక్ష్మి సర్వత్మ విదయని सर्वत्र చేస్తుంటే ఏమైనా

not